తెలంగాణ ప్రజలకు నమస్కారం. ఈరోజు మనం జగిత్యాల దగ్గర ఉన్నటువంటి కోనాపూర్ గ్రామంలో ఉన్నాం. అందరు ఇక్కడ చూసి విచిత్రపోతుండొచ్చు. ఈ పుచ్చపండు ఎల్లో కలర్ పుచ్చపండు, రెడ్ కలర్ పుచ్చపండు రెండు ఉన్నాయి. మరి దీని గురించి నాకేం తెలియదు, కానీ నేను ప్రచారాన్ని తిరుగుతుంటే నాకు కొన్ని విషయాలు, ఆసక్తికరమైన విషయాలు తెలుసు. ఈరోజు మనం హైదరాబాద్లో తింటున్నటువంటి రిలయన్స్లా పెద్ద పెద్ద సంస్థల్లో అమ్ముతున్నటువంటి పండు ఇక్కడికెళ్ళే ఉత్పత్తి అయి తయారవుతుంది. వీళ్ళు ఇక్కడ చాలామంది గ్రాడ్యుయేట్స్, ఉస్మానియా యూనివర్సిటీ చదివిన వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు. కాబట్టి నేను దీనిపైన అంటే అందరు ప్రశ్నించే గొంతులు, నిరుద్యోగుల నిరుద్యోగ తరపున నిలబడతామన్నారు కదా, నిరుద్యోగులు ఇంకా ఏమేమి చేస్తారో కూడా మనం ఒకసారి వినడానికి ప్రయత్నం చేద్దాం. కాబట్టి అనగా నమస్తే అన్న.
అవును.
అన్న మీ పేరన్నా?
బండారు.
అన్న పేరు బండ బండారు వెంకటేష్ అన్న. నాకైతే తెలియదు అన్న, దీని అయితే నేను పుచ్చపండు అని అంట.
ఆ!
పుచ్చపండు అనే కొనుక్కుంటాం, వాటర్ మెలన్ అంటాం, రెడ్ కలర్ వాటర్ మెలన్ అంటాం. ఇదేమన్నా ఫస్ట్ టైం చూస్తున్నా లైఫ్లో, నేను చూడలే, అమ్ముతుండొచ్చు చూడలే. దీని దీని పేరు నేను అనేది పుచ్చపండు ఇంకేమన్నా పేరు ఉందా?
వాటర్ మిలనే ఇవి. కాకపోతే డిఫరెంట్ కలర్స్ అన్నట్టు.
ఆహా,
సీడ్ కాస్ట్ కొంచెం ఎక్కువుంటాయి. ఇవి ఎక్కువ శాతం హైదరాబాద్‌లో, ఢిల్లీలా ఎక్కువ అలవాటు పడిపోయారు.
పడిపోయాను.
ఆ!
మరి నేను హైదరాబాద్లో ఉంటాను, నేను ఎప్పుడు చూడలే ఇది.
ఇది కొంచెం ఏ ఇది ఓన్లీ రి మాటలలోనే దొరుకుతాయి ఇవి. ఆ!
అట్లనా మాల?
మాల్‌లలోనే బయట అమ్మరు. ఎందుకంటే బయట అమ్మితే వీళ్ళకు కొంచెం అర్థం కాదని మాల్‌లలోనే వాడు డీటెయిల్స్‌గా రాసి పెడతాడు.
ఆహా,
ఈ ఫ్రూట్ పేరు అండ్ దాని క్వాలిటీ, ఆహ్, ఎన్ని రోజులు ఆగుతది మనం కొన్న తర్వాత అనేది పర్ఫెక్ట్‌గా, అంటే రైతు మేము గ్యారంటీగా గిన్ని రోజులు ఆగుతదంటే వాళ్ళు కూడా స్టోరోళ్ళు రాసి పెట్టి అమ్మేస్తారు.
రాసి పెట్టాం.
మేము ఇక్కడ జగిత్యాలలో ఇది అలవాటు చేసి ఐదు సంవత్సరాలు అయితుంది.
అన్న అది ఇదే
ఐదు సంవత్సరాల నుంచెల్లి అదే ట్రాక్టర్‌లో పోసి ఆడనే బండి పెడతాం మేము.
అన్న. దీని పేరు దీని పేరు ఏం పేరన్నా? ఎల్లో కలర్ ఉన్న yellow water melon.
ఎ ఎల్ ఎల్లో వాటర్ మెలన్ అది. ఆ! ఇది రెడ్ వాటర్ మెలన్. ఇలా మూడు రకాలున్నాయి. ఇప్పుడు లేటెస్ట్ వచ్చేది ఈ సంవత్సరం ఆహ్, బయట యెల్లో ఉంటది. లోపల యెల్లో ఉంటది. ఇది బయట గ్రీన్ ఉంది అన్న తోలు.
Okay okay green.
ఇప్పుడు ఇది ఈ కలర్ వస్తదన్నట్టు.
ఆహా
బయట కూడా మొత్తం టోటల్ ఇట్లా వస్తది.
ఆహా.
నెక్స్ట్ రెండు వేల ఇరవై ఆరులా
అంటే ఈ ఈ కలర్ పుచ్చపండు ఎక్కడెక్కడ దొరుకుతుంది మన దగ్గర? అంటే మీరు మీకు ఎక్కడ దొరికింది ఈ ఈ విత్తనం?
ఇది ఫస్ట్ బెంగుళూరులో గాని, అటు గాని అంత ఆహ్, అది చేసి ఆడి ఆడ స్టార్ట్ అయింది అక్కడికెళ్ళి.
ప్రయత్నం చేశాను. ఆహా.
మేము కొత్తగా ఒక ఐదేండ్ల కింద మా ఫ్రెండు ఆహ్, ఫ్రెండ్ ద్వారా నేను తెచ్చి ఐదు సంవత్సరాల నుంచి స్టార్ట్ చేసినా.
అన్న అన్న నేను ఒకటి విన్నానన్న, ఇప్పుడు ఇందులో మన మీరే కాక కొంతమంది ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు కూడా ఉన్నారు, పీజీ చదివిన వాళ్ళు ఉస్మానియాకి ఉన్నారు.
అవును. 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 సిర్పూర్ నరేష్ అని ఉన్నాడు.
సిర్పూర్ నరేష్ అన్న ఆయన ఆయన రైట్ రైతనా?
నరేష్. పోగుల నరేష్. రైతు ఇవే పండిస్తాడు. ఆయననే నాకు గురువు.
ఆహా, నరేష్.
ఆ! ఆయననే ఇదంతా స్టార్ట్ చేసిండు ఈ సంస్థను మాకు వ్యవసాయంలో.
ఆహా
అంటే అంతకుముందు నేను కూరగాయలు బాగా పండిద్దును.
ఆహా
వాటర్ మిలన్‌కి వచ్చడానికి కారణం ఆ నరేష్ అనేటోడు.
నరేష్ నరేష్ జియో సైన్స్ చేసిండు, ఉస్మానియా యూనివర్సిటీలో చేసిండు ఆయన, పీజీ చేసిండు.
హ్మ్. ఆ!
ఆయన ఉద్యోగ ప్రయత్నాలు కాక ఇది మన విచిత్రమైన, అంటే నిజంగా ఇప్పుడు నేను కూడా టేస్ట్ చేస్తాను, నాకు చాలా యాంగ్జైటీగా ఉన్నది.
ఫుల్ స్వీట్ అదిగ. అది దొరకదది.
ఫుల్ ఫుల్ స్వీట్ ఏడ దొరకది. అటువంటిది ఒక పండు ఒక ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి ఈరోజు రైతులకే ఇక్కడ పని చే పని స్టార్ట్ చేసిండ్రు, తన కెరియర్ స్టార్ట్ చేసిండ్రు. అంటే నిరుద్యోగము, నిరుద్యోగుల గొంతుగా, నిరుద్యోగ అంటే ఇటువంటి వాళ్ళు కూడా సక్సెస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు అని చెప్పడానికి నేను ఇంత దూరం, అంటే నేను ప్రచారం అక్కడ ఇక్కడ ఒక ఓటు లేదు ఏం లేదు ఊర్లో, నేను ఓటు కోసం కూడా రాలేదు. కానీ వాస్తవం అనేది ఏం చేయగ ఏం చేయగలుగుతారు నిరుద్యోగులు అనేది కూడా చూపించే ప్రయత్నం చేసిన. వీళ్ళు కూడా కొద్ది గొప్ప కష్టాలు పడవచ్చు. నిరుద్యోగులు మనం ఎట్లా కష్టపడ్డామో అశోక్ నగర్లో అక్కడ ఇక్కడ వీళ్ళు కెరియర్ స్టార్ట్ చేయడం కూడా కష్టపడవచ్చు. అలా మీకు ఆర్థిక ఇబ్బందులు ఏమైనా వచ్చినాయా ఈ స్టార్ట్ చేసేటప్పుడు?
ఆ! ఫస్టు నష్టాలొచ్చినాయి.
నష్టం వచ్చింది అన్నా.
వచ్చినాయి. అంటే మనకు దీనికి ఫ్రూట్‌కు పెట్టుబడికి మనం భయపడం గానీ, ప్రకృతితోని నష్టాలొత్తాయి.
ఆహా.
ఒకటి వాతావరణం సేమ్ టైమ్ లేని ఇప్పుడు ఈరోజు ఏమైతుందంటే నైట్ చలి పెడుతుంది.
ఉమ్,
పొద్దున పొగ మంచొత్తుంది.
ఉమ్, ఉమ్,
మధ్యాహ్నం ఎండ కొడుతుంది. మూడు వాతావరణాలకు ఏ వాటర్ అంటే ఇది యెల్లో కాదు, రెడ్ అని కాదు. మన కిరణ్ అని ఇప్పుడు జగిత్యాల అమ్మేదంతా బ్లాక్ వెరైటీ. ఐస్ బాక్స్ అంటారు దాన్ని.
ఉమ్.
కిరణ్ వెరైటీ అది. అది కూడా తట్టుకోదు.
ఆహా.
ఆ వాతావరణం కరెక్ట్ సెట్ అయితే ఫ్రూట్ ఎక్సలెంట్ సెట్ అయితది.
ఆహా. ఆ, దీని పేరేం పేరు అసలు? పేరు అడగలే నేను.
ఆరోహి అంటారు దీన్ని.
ఏమంటారు?
ఆరోహి, ఆరోహి.
ఆరోహి.
ఆ! ఆరోహి.
ఆరోహి. ఇంకో జన్నత్ అంటే ఏందన్నా?
ఇది జన్నత్ అంటే ఇది.
ఓహో, ఇది జన్నత్.
ఇంకోటి విశాల్ ఉంటది.
ఇప్పుడు మేము తినేది ఇదేనా? రెడ్ కలర్ ఉన్నది, లేకుంటే ఇది వేరేనా?
ఆ! ఆ! లేదు లేదు. అంటే మన ఆ! మనం నార్మల్‌గా తినేది ఇది కాదు.
ఆహా, జన్నత్ కాదు.
అది కిరణ్ అంటారు.
అయ్యో, నేను ఇది రెడ్ అనుకుంటున్నా సోదరా.
కాదు, కాదు, కాదు.
ఇది జన్నత్ అన్నది దీని పేరు.
ఆ!
దీని పేరు అన్న మళ్ళీ ఇది ఆరోహి.
ఆరోహి, ఆరోహి.
అర్థమైందా? దీని పేరు జన్నత్, రెడ్ కాదు, ఇంకా కలర్ కూడా డిఫరెంట్ ఉంది. అంటే రెండు డిఫరెంట్ పండ్లు ఈ రోజు బక్క జడిసాను డిఫరెంట్గా పట్టుకున్నాడు, నా అదృష్టం అనుకుంటున్నా. ఇది ఫస్ట్ టైం నేను కూడా తినలే, ఫస్ట్ టైం ఇది. ఓకే అన్న. ఇంకోటి, మీరు ట్రాన్స్పోర్టేషన్ ఎట్లా చేస్తారన్న?
బయటకు స్టోర్‌లల్లా మనకు వాళ్ళు మన ఫోటోస్ పెడితే వాళ్ళకి ఎంత అవసరం ఉంటదో రేట్ ఫిక్స్ చేస్తారు వాళ్ళు.
ఉమ్,
అంటే మన ఇష్టం అదిగ.
ఓకే.
వాళ్ళు చెప్పిన రేట్‌కి మనకు నచ్చిందనుకోరి, ఆహ్, ఎంత ఎన్ ఎన్ ఎన్ని కిలోలు తెత్తవు అని అడుగుతారు.
ఆ,
రేటు గిట్టుబాటు అయిన తర్వాత.
ఆహా.
ఆహ్, గిన్ని కిలోలు ఉందంటే తెమ్మని చెప్పేస్తారు. మనం ఇయాల పొద్దున తెంపుకొని సాయంత్రం వెళ్ళిపోతే పొద్దున అన్‌లోడ్ చేసుకొని పంపిస్తారు.
ఓకే అన్న, రేట్ నువ్వు డిసైడ్ చేస్తావా వాళ్ళు డిసైడ్ చేస్తావా?
వాళ్ళే డిసైడ్ చేస్తారు. కాకపోతే జగిత్యాల నేను డిసైడ్ చేస్తా.
ఆహా, ఇక్కడ నువ్వు కింగు.
ఆ!
ఇక్కడ. కాకపోతే హైదరాబాద్‌లో మాత్రం ఆళ్ళే డిసైడ్ చేస్తారు.
వాళ్ళు డిసైడ్ చేస్తారు.
ఆ! వాళ్ళు.
నీవు నువ్వు డైరెక్ట్ హైదరాబాద్కి అమ్మవు,
ఆ! అక్కడ అమ్మడానికి మనకు ఆడ ప్లేస్ ఉండది.
స్కోప్ లేదు.
ఒకటి మన లేదు లేదు.
ఆహా, నువ్వు డైరెక్ట్ లింక్ లేదు, నువ్వు through media, through media.
ఆ! Media. ఆ!
Okay అన్న. ట్రాన్స్పోర్టేషన్. అచ్చా, ఎప్పుడైనా ఏమన్నా అంటే ఈ ట్రాన్స్పోర్టేషన్ సంబంధించి ఇంకా వేరే వేరే సంబంధించి ఫైనాన్షియల్ సమస్య ఏమైనా వచ్చిందని, అంటే అసలు నేను ఈ పండుగ నేను చేయలేను, ఆగిపోతా, ఇక నేను ముందుకు పోలేను.
లేదు లేదు. ఇండ్ల నష్టాలచ్చినా గానీ ఆహ్, మళ్ళా లాభం తీసేంత శక్తి నాకున్నది.
ఉంది.
ఆ! భయపడే సమస్య లేదు.
ఆహా! ఎన్నిసార్లు నష్టపోవచ్చన్నా ఇదివరకు అందరూ?
ఓ రెండు, మూడు సార్లు నష్టమైంది.
నీ లెక్క నువ్వు ఒక్కనే ఎంతమంది ఉన్నారు ఇట్లా?
ఇట్లా మేము ఆ ఆరు, ఏడుగురిని తయారు చేసినాం.
నరేష్ ఎంతమంది తయారు చేసిండు ఇట్లా? నరేష్ మా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి.
హ్మ్.
ఆరు ఆరుగురు ఏడుగురా ఏడు ఎనిమిది మంది ఎనిమిది మంది
హ్మ్. ఆ! ఎనిమిది మంది దాకా ఏసిండు గానీ అందులో మళ్ళా అందరినీ ఆహ్, అంటే మన షార్ప్ కట్ బ్లేడ్ ఎట్లుంటది ఇట్లా పెడితే దింపుకపోతాయా? అసొంటి మనుషుల్ని ఎంచుకొని తయారు చేసిండు. ఆ!
తయారు చేసిండు. బ్రదర్, ఇది ఒక సక్సెస్ స్టోరీ. అంటే ఒక ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి అల్లకెళ్ళి బయటికి వచ్చి ఆయన అక్కడికే అంటే అశోక్ నగర్కు గ్రూప్స్ కోసమే పరిమితం కాకుండా బయటకు వచ్చి మరి తాను ఒక వినూత్నమైన ప్రయత్నం చేసి ఈరోజు ఆయనకు ఆ ఒక చాలా ఇదే అన్న ఇంకెన్ని రకాలు ఉన్నాయి ఇందాక చెప్పండి.
ఇంకా రెండు రకాలున్నాయి. ఒకటి విశాల్ ఉంటది. అది పైన మొత్తం యెల్లో ఉంటది.
విశాల్,
ఆ! కాకపోతే అది ఇంకా కటింగ్‌కి రాలేదు. ఇంకొక వారం అయితే కటింగ్‌కొస్తదది.
విశాల్, ఇంకోటి
ఆ! ఆహ్, హ్మ్. మామూలుగా నవికిరణ్ ఉంటది.
మామూలు నవికిరణ్. ఓకే, మస్క్ మిలన్.
ఒకటి మస్క్ మిలాన్ ఉంటది.
మస్క్ మిలన్ నవికిరణ్ మనం తిన్నాము, దాని పేరు నవికిరణ్ అంట, అది కూడా మనం రాసుకుందాం.
ఆ! ఐస్ బాక్స్ అంటారు దాన్ని.
ఐస్ బాక్స్ మనం అది తిన్నాము. ఇక ఇవి మనం ఎప్పుడు చూడలే. సరే, ఫ్యూచర్లో మనం రిలయన్స్ ఒకసారి ట్రై చేద్దాం. అయితే ఏదేమైనప్పటికీ ఈరోజు ఒక ప్రయత్నం చేస్తూ ఉంటాం. రేపు మా తరపున దీన్ని అధిగమించడానికి ఒకవేళ మాకు పట్టభద్రుల ఎమ్మెల్సీ గెలిస్తే నిరుద్యోగం నిరుద్యోగులు ఇంకో దిక్కు కూడా ఏ విధంగా ఆలోచిస్తారు, మరికొంతమంది నరేష్లను కూడా మనం పరిచయం చేయగలుగుతాం. కాబట్టి ఈరోజు ఒకసారి పట్టభద్రులందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ప్రశ్నించే గొంతులు కాదు, పరిష్కారం చూపే మార్గాలు ఇవి. పరిష్కారం చూపే మార్గాలు. నరేష్ లాంటి వారు ఈరోజు ఎనిమిది మంది ఏడెనిమిది మందిని తయారు చేసిండ్రు. వాళ్ళ కింద ఇంకా చాలా మీ మీ కింద కూడా ఇంకా చాలా మంది ఉపాధి.
ఉన్నారు. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా పాయాలు పాయాలుగా మళ్ళీ వీళ్ళు జగిత్యాల కొంతమందికి ఉపాధి, మళ్ళీ అక్కడికి వెళ్ళి హైదరాబాద్ పోయి అక్కడికి ఒక ఉపాధి, అక్కడ ట్రాన్స్పోర్టేషన్ కూడా. అంటే నరేష్ తెలు ఆయనకు తెలియకుండానే ఈరోజు కొన్ని వందల మందికి ఉపాధి కల్పించారు. ఒక నిరుద్యోగి, అదే ఉస్మానియా యూనివర్సిటీలో చదివిన జియో సైన్స్ విద్యార్థి. ఇది మనకే మార్గదర్శకం, నాకు కూడా మార్గదర్శకం. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.